డబ్బును ఆకర్షించడం ఎలా? Part number 4. మీరు జీవితాంతము మనశ్శాంతిగా ఉండడము, అనుకున్నంత డబ్బు కావాలంటే ఈరోజు చెప్పబోయే మెలకువ చాలా ఇంపార్టెంట్. అదే బడ్జెట్. ప్రణాళిక ప్రకారంగా మనము ఖర్చు పెట్టుకోవడం చాలా ముఖ్యమైన అంశము. సింపుల్గా ఉదాహరణ చెప్పాలంటే, మనం ఒక 1000 రూపాయలు మనకు నెల ఖర్చు అవుతుందనుకోండి, అది మనం 800 సంపాదిస్తే ఈ 200 ఎలా సంపాదించాలని మీ మైండ్ వేరే వేరే ఐడియాలతో వచ్చేస్తుంది. అలాగే సపోజ్ 1000 రూపాయలు మన బడ్జెట్ ఉన్నప్పుడు 1200 సంపాదిస్తాం, ఈ 200ని మనం ఎలా మల్టిప్లై చేయాలని వస్తుంది. అదే ఈ రెండు కాకుండా ఎమోషనల్గా మీరు ఖర్చు పెట్టడం మొదలు పెట్టారనుకోండి, మీరు జీవితాంతము బాధల్లోనే ఉండిపోతుంటారు. ఈ రెండు నుండి బయటకు రావాలంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బడ్జెట్. మీకు బడ్జెట్ కావాలంటే కామెంట్స్లో 2 వీడియోలు పెడతాను నేను. తప్పకుండా మీరు కామెంట్స్లో బడ్జెట్ అని చేయండి. ఈ మెలకువని ఉపయోగించి సాధన చేయండి, ధనవంతులు కండి.